ఈరోజు మంథని పట్టణ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరి మంథనిలో ఏర్పడినటువంటి యూరియా లోటు వల్ల మరి ఇక్కడ అనేక మంది రైతాంగం, మరి చిన్న సన్నకారు రైతాంగం మరి ఇక్కడ యూరియా కోసం పడిగాపులు కాస్తూ లైన్లలో బారులు తీరినటువంటి లైన్లను వాళ్ళు వెయిట్ చేస్తూ ఈ యొక్క యూరియా కోసం అష్ట కష్టాలు పడుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితులను ఇక్కడ చూసి మరి ఇక్కడ ఏవో గారిని కూడా మేము ఇక్కడ కలవడం జరిగింది. మరి ఏంటి మేడం ఇంత దౌర్భాగ్యకరమైనటువంటి స్థితి ఆ మంథని రైతాంగానికి ఎందుకు పట్టడం జరిగిందని చెప్పేసి ఆమెను ప్రశ్నించడం జరిగింది. మరి మీకు వచ్చినటువంటి స్టాక్ వివరాలు ఎంత, మరి మనకు ఉన్న డిమాండ్ ఎంత, మరి ఇప్పుడు వాళ్ళకి ఎంత ప్రొవైడ్ చేస్తున్నారు, మరి ఈ గందరగోళానికి మీరు ఏమన్నా ఫుల్ స్టాప్ పెడితే ఏమన్నా సమాచారం రైతాంగానికి ఇవ్వాలని మీరు అనుకుంటున్నారా లేదా అనే దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరిగింది. మరి రైతాంగం కూడా ఈ విషయం పట్ల మీరు భయాందోళనకు చెందడానికి కొద్దిగా చేయకండి. దయచేసి ఈ రానున్న ఈ కొద్ది రోజుల్లోనే మనకు పూర్తిగా యూరియా కూడా సప్లై చేస్తామని చెప్పేసి ఏవో గారు మా హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ విషయం పట్ల మరి వెంటనే రైతాంగం కూడా మీకు కావాల్సినటువంటి యూరియాను మీ యొక్క
ఈరోజు Bharatiya Janata party B J P party Manthani పట్టణ కమిటీ ఆధ్వర్యంలో గత కొన్ని రోజుల నుండి రైతులు యూరియా లేక తీవ్ర అవస్థలు ఎదుర్కొన్నటువంటి సందర్భంలో ఈరోజు మా బీజేపీ పార్టీ ప్రతినిధి బృందం ఈ యొక్క యూరియా యూరియా కేంద్రాన్ని యూరియా ఇక్కడ ఉన్నటువంటి కేంద్రాన్ని మేము సందర్శించడం జరిగింది. ఇక్కడ ఒక రైతుకు ఒకటే బస్తా ఇస్తా ఉన్నారు. ఇక్కడ చిన్న సన్నకారు రైతులు ఎవరైతే కౌలుదారు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రెండు ఎకరాలు పైబడిన ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరికి కూడా యూరియా ఇవ్వట్లేదు. ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ గొప్పలు చెప్పుకుంటూ మంథనిలో అసలు యూరియా కొరత లేదు అని చెప్పేసి రైతులను నమ్మించి దొంగ మాటలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరోవైపు ఇక్కడ చూస్తూ ఉంటే రైతులు యూరియా బస్తాలు లేక అరకొర అవస్థలు, తీవ్ర అవస్థల పాలు జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి దృశ్యం మనం చూస్తే కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి మా మాయ మాటలు చెప్పి రైతులను నమ్మించేటువంటి కుట్రలు మానుకోవాలని చెప్పేసి బీజేపీ పార్టీ పక్షాన మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎవరైతే రైతులు ఎవరికైతే ఒక్కొక్క రైతుకు ఎంత అవసరం ఉంటుందో అంత యూరియా వెంటనే ఆ యొక్క పట్టా పాస్బుక్ పాస్బుక్లో ఎంత అయితే ఎన్ని ఎకరాలు అయితే భూమి ఉంటుందో ఆ భూమికి సంబంధించినటువంటి యూరియాని వెంటనే సప్లై చేసే విధంగా ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులు సత్వర చర్యలు తీసుకునే పక్షంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మేము ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.